హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. మనకి ఉగాదికి వచ్చే ముందు రోజుని తొలి అమావాస్య అంటారు. చాలామంది ఆ రోజు పూజలు చేస్తూ ఉంటారు, అదొక స్పెషల్ డే కింద. సో అదే పూజ ఎలా చేసుకోవాలి, దానికి ఏమేమి స్పెషల్ డిషెస్ చేయాలి అనేది వీడియోలో చూద్దాము. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ లోపే మనం అన్ని రకాల ఐటమ్స్ చేసుకోబోతున్నాము. నెక్స్ట్ ఈ పూజ ఎవరికి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకనే ఒక రోజు ముందు పోస్ట్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఫుల్గా చూడండి, మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మనకి ప్రతి ఊరికి ఒక గ్రామదేవత ఉంటుంది. ఆ గ్రామదేవతకి పూజ చేస్తూ ఉంటారనమాట ఈ తొల అమావాస్యకి. ఈరోజు అమ్మవారికి స్పెషల్ కొన్ని స్పెషల్ డిషెస్ అమ్మవారికి చాలా ఇష్టమైనవి చేసి పెడుతూ ఉంటారు. ఈ పూజ చేయడం వల్ల యూస్ ఏంటి అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. ఎటువంటి అంటువ్యాధులు రాకుండా, మనకి సమ్మర్ స్టార్ట్ అయిందంటే అమ్మవారు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, సో అలాంటివి రాకుండా అమ్మవారికి ముందే మొక్కులాగా తీర్చుకోవడము అలా అంటూ ఉంటారు. సో ఎటువంటి సమ్మర్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కానీ పిల్లలకి రాకుండా ఉండడానికి పూజ చేస్తూ ఉంటారు. అలాగే మొత్తం గ్రామాన్ని అంతటిని నీట్గా, హెల్తీగా, ఆరోగ్యంగా మొత్తం బాగా ఉంచడానికి కూడా గ్రామదేవతకి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా నాన్ వెజిటేరియన్స్ అయితే బలిస్తూ ఉంటారు, కోడి మేక అలా బలిస్తూ ఉంటారు. ఇంకా మనం లేట్ చేయకుండా ఏం Recipes చేసుకోబోతున్నాం, ఏదైతే ఎంత టైం పడుతుంది ఫస్ట్ అది తెలుసుకొని తర్వాత రెసిపీ ఎలా చేసుకోవాలో అన్నీ చెప్పేస్తాను. సో అమ్మవారికి మెయిన్గా పెసరపప్పు వండి పెడతారు, telagapindi తో చేసిన కూర పెడతారు. ఫస్ట్ అయితే నేను అవి ఇంకా పిండి వంటలు కూడా అమ్మవారికి చాలా ఇష్టము. సో గారెలు చేసుకోబోతున్నాం. ఫస్ట్ పెసరపప్పుతో పప్పు చేసుకోబోతున్నాము, సొరకాయ telagapindi వేసి కూర చేసుకోబోతున్నాము. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ముక్కలు పులుసు, చారు లాంటివి చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ పిండి వంటలు బూలు చేస్తూ ఉంటారు, గారెలు చేస్తూ ఉంటారు. నేను ఇవాళ గారెలు చేసి చూపిస్తున్నాను. సో ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ మినిట్స్ లోపే. సో ప్రతి ఊరికి ఒక గ్రామదేవత ఉంటుంది అన్నారు కదా అంట అన్నాను కదా. సో మీ ఊరి గ్రామదేవత ఎవరో చెప్పండి. మాకైతే రేణుకా ఎల్లమ్మ అంటారు. సో సో ఏపీ సైడ్ అయితే మైసమ్మ, నూకాలమ్మ, మోదగుండమ్మ ఇలాగా వెరైటీ వెరైటీగా ఉంటారు. మీ ప్రాంతాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా అస్సలు ఇదైతే స్టార్ట్ చేసేసుకుందాము. ఇది మడితో చేయాలి, తలస్నానం చేసి మడిగానే పూజ అంతా మనం కంప్లీట్ చేయాలి కాబట్టి నేనైతే తలస్నానం చేసి వచ్చేసాను. సో ఇంకా మడిగా మనం వంట స్టార్ట్ చేసేసుకుందాం.
సో మా అమ్మమ్మ గారు చెప్పినట్టు ముందు మనం ఈజీ వంటలు ముందు చేసేసుకోవాలి. సో దానికి ఫస్ట్ మనం పెసరపప్పు పప్పు చేసుకోవాలి. దానికి నేను వన్ కప్ పెసరపప్పు తీసుకున్నాను. ఇంకోసారి నీళ్ళు కూడా వేడి చేసేసుకున్నాను. ఇది కడుక్కునే లోపు అది కూడా వేడెక్కిపోతుంది.
ఇప్పుడు నీళ్ళు తీసేసుకున్నాం కదా, అందులో ఈ కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకున్నాము. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకుని ఇది ఉడకనిద్దాం. మనకి పప్పు ఉడుకుతూ ఉంటుంది. లోపల మనం సొరకాయ telagapindi కూర రెడీ చేసేసుకున్నాము. దానికి ఇలా ఒక నీళ్ళు వేడి చేసుకుని అందులో ఫైన్గా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇది ఉడుకుతున్న లోపు మనం సొరకాయ ఈ కూరకి సరిపడా telagapindi పొడి కూడా రెడీ చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను. మనం telagapindi పొడి రెడీ చేసుకోవాలి కదా, దానికి ఇవే ఇంగ్రీడియంట్స్ కావాలి. ఒక కప్పు telagapindi పొడి. ఇది telagapindi పొడి మనకి బయట దొరుకుతూ ఉంటుంది. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, వాము. నార్మల్గా ఈ పూజ కాకుండా అయితే వెల్లుల్లి వేసుకుంటారు, పూజ కాబట్టి వెల్లుల్లి వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. సో మిక్సీ చేసుకున్నాక చూపిస్తాను. ఇది కూడా ఉడుకుతుంది మనకి పప్పు ఉడికిపోయి. సో ఇక్కడ పప్పు ఉడికిపోయింది, అందులో పచ్చిమిర్చి వేసుకోవాలంటారు. సో ఒక పచ్చిమిర్చి ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేస్తాను. ఇంక ఇది అయిపోయినట్టే ఇది పక్కన పెట్టేసుకోవడమే. ఇట్లా telagapindi పొడి మిక్సీ చేసుకోవాలని చెప్పాను కదా, అది కూడా అయిపోయింది. ఇంకా సొరకాయ ఉడికితే మనం దీనికి పోపు పెట్టేసుకోవడమే. సో ఇప్పుడు ఇప్పుడు మనం పోపు పెట్టేసుకోవాలి. దానికి ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. నార్మల్గా పూజ కాకపోతే ఈ స్టేజ్లో మనం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇది పోపు మనకి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఉడికిపోయిన సొరకాయ వేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులో ఉడికిపోయిన సొరకాయ ముక్కలు వేసేసుకున్నాం. ఇది మనకి ఒక్క నిమిషం వేగిపోయాక ముందుగా తయారు చేసుకున్న telagapindi పొడి వేసేసుకోవడమే. చాలా సింపుల్. ఇది ఒక్క నిమిషం వేగాలి. ఇందులో కూడా చిటికెడు పసుపు వేసుకుంటే బాగుంటుంది. సో చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంట్లోనే మనకి సరిపడా telagapindi పొడి వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ ఇంట్లోనే ఉన్నాయి కదా, సో పొడి బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. అమ్మవారి పూజలకి ఇలాంటిది పెట్టడమే స్పెషాలిటీ, హెల్త్కి అన్నిటికీ మంచిది. సో ఇది మనకి ఇది కూడా ఒక నిమిషం వేగిపోయాక ఇంకొక దాంట్లో షిఫ్ట్ చేసేసుకోవడం. మనకి సొరకాయ telagapindi కూర కూడా రెడీ అయిపోయింది. వంటలు కూడా ఇష్టం కదా అమ్మవారికి. సో గారెలు టైప్ చేసుకుంటున్నాను. రాత్రే నేను మినపప్పు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు అందరూ రుచికి సరిపడా ఉప్పు. మా అమ్మమ్మ గారు అయితే బూర్లు అవి కూడా చేస్తారు. నాకు అవన్నీ రావు కాబట్టి సింపుల్గా నేను ఇది చేసుకుంటున్నాను. సో ఇది బాగా బీట్ చేసుకుంటే మనకి బాగా ఫ్లఫీగా వస్తాయి. సో బాగా బీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
సో ఈ విధంగా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ లోపల బియ్యం కూడా పెట్టేసుకున్నాము. సో పని తొందరగా అయిపోతుంది. ఇంకా నచ్చిన వాళ్ళు అయితే ముక్కలు పులుసు కూడా పెట్టుకుంటారు. నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. షేప్ అయితే కొంచెం అవుట్ అయింది కానీ బట్ ఓకే, చాలా బాగా వచ్చింది. సో అన్నీ చేశాక నేను మీ క్లాస్లో చూపిస్తాను. ఇంకా అయితే గుడికి వెళ్ళి బోనాలు ఎలా అయితే సమర్పిస్తారో అలా చేస్తారు. వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లో చేసుకోవచ్చు. సో అది కూడా చూపిస్తాను. ఫస్ట్ పసుపుతోటి ఇలా రౌండ్గా చేసుకోవాలి. సో ఇలా రౌండ్గా చేసుకున్నాం కదా, మన అమ్మవారి మొహం అయితే ఇలా చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. ఆ క్రియేటివిటీ ఇవన్నీ ఉండాలి కదా. సో ఏదో నాకు వచ్చిందైతే అమ్మవారిని రెడీ చేసుకున్నాము. ఇంకా మనము అది చేసుకున్న ఐటమ్స్ అన్ని నైవేద్యం పెట్టుకోవాలి. అది కూడా ఒక్కొక్కటి సర్వ్ చేసేటప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ గారెలు పెట్టుకున్నాము. త్రీ ఫైవ్ సెవెన్ నైన్ అలా ఉంటాయి కదా, నేను త్రీ పెట్టుకున్నాను. తర్వాత మొలకెత్తిన పెసలు, మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెసరపప్పు, ఇంకా మనం తయారు చేసుకున్న telagapindi కూర. ఇది ఉట్టి telagapindi కూడా చేసుకుంటారు. ఉట్టి telagapindi కూర కందిపప్పు వేసి చేసుకుంటారు. ఎలా అయినా telagapindi ఉండడం ఇంపార్టెంట్. సో నేను సొరకాయ telagapindi వేసి చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మునగాకు చాలా ఇంపార్టెంట్, కానీ మునగాకు అవైలబిలిటీ లేని వాళ్ళు వీటితో ఇలా రిప్లేస్ చేసి చేసుకోవచ్చు. సో ఈ తయారు చేసుకున్న కూర కూడా సర్వ్ చేసుకున్నాం. ఇంకా ఉన్నవాళ్ళు ముక్కలు పులుసు కానీ చారు కానీ అవి కూడా పెట్టుకుంటారు. ఇవైతే బేసిక్ మెయిన్. తర్వాత అన్నం, నెయ్యి, పంచదార కూడా పెడతారు. చేసుకున్న వాళ్ళైతే పూర్ణం బూర్లు అవి కూడా చేసి పెడుతూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగు.
ఇంకా మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ అరటిపండు, కొబ్బరికాయ ఇవి కూడా మనం సర్వ్ చేసుకోవడం. ఇదే అండి ప్లేట్ మొత్తం అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యము. లాస్ట్లో తాంబూలం పెడతారు. గంజి కూడా ఒకసారి చూపిస్తాను. గారెలు చేసుకున్నాము, దాన్నే పునుగుల టైప్లో కూడా వేసుకున్నాము. పెసరపప్పు, నెయ్యి, సొరకాయ telagapindi కూర, పంచదార, మొలకెత్తిన శనగలు, పెరుగు, వేడి వేడి అన్నం, ఇంతే అండి. ఇదంతా అయిపోయాక కొబ్బరికాయ కొట్టి కూడా నైవేద్యం పెడతారు. సో మీ అవైలబిలిటీ బట్టి మీరు మార్చుకుంటూ ఉండొచ్చు. ఐటమ్స్ అయితే పెసరపప్పు చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలామంది అలవాటు లేదు, ఇంట్లో లేదు పూజలు అంటూ ఉంటారు కదా, అలా కాదు, ఇది అందరూ చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రామ దేవత గ్రామానికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి, పిల్లల హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరూ చేసి పూజ చేసుకోవచ్చు. ఏమీ లేకపోయినా జస్ట్ పెసరపప్పు అన్నమైనా మన నైవేద్యం పెట్టుకోవచ్చు. సో మీకు ఎలా అనిపించింది? చాలా తొందరగా అయిపోయింది అనిపించిందా లేదా? ఇప్పటివరకు ఎవరైతే చేయలేదో ఖచ్చితంగా ఈసారి పూజ చేయండి, అంత మంచి జరుగుతుంది. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే దానికి keep watching. Thank you, bye bye.